హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే Telangana రాష్ట్ర రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలియజేసినట్లుగా తెలుస్తుంది. ఎకరాకి ఐదు ఐదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి నిధులు జమ కానున్నాయి. కాకపోతే ఇక్కడ కొన్ని అర్హతలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని విధానాలను నియమించినట్లుగా తెలుస్తుంది. మరి ఈ నిధులు ఎవరెవరి ఖాతాలలో జమ కావడానికి అవకాశాలు ఉన్నాయి, అసలు ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అనే సమాచారాలు ఈ వీడియోలో స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు చాలా అంశాల గురించి మాట్లాడతాను. ఫస్ట్ వన్, కేంద్ర గవర్నమెంట్కి సంబంధించిన ఒక అప్డేట్. ఆ అప్డేట్ ఏంటి అంటే, ఎవరైతే వరి పండిస్తున్నారో, పత్తి మిరప అవి కాకుండా వరి పండించే వాళ్ళకి తాజాగా ఖరీఫ్ సీజన్ నుండి దాదాపుగా అరవై తొమ్మిది రూపాయల రెట్టింపు ప్రైస్ అనేది పెంచడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రైతులకి గుడ్ న్యూస్ చెప్పింది. వరి రైతులకి మద్దతు ధర పెంచేందుకు ఖరీఫ్ సీజన్ నుండి ఈ ధర వర్తించే విధంగా తాజాగా నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం చూసుకోవచ్చు. వరి మద్దతు ధర అరవై తొమ్మిది రూపాయలు పెంచినట్లుగా, దీంతో Telangana రాష్ట్రంలో కాదు రాష్ట్ర వ్యాప్త అన్ని కేంద్ర వ్యాప్తంగా అంటే మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అనేవి అందించే విధంగా నిర్ణయించినట్లుగా సమాచారం చూసుకోవచ్చు. అంటే దీనికంటే ఇక తక్కువ ధరకి అమ్మడానికి కానీ వాళ్ళు కొనడానికి కానీ అవకాశం అయితే లేదు. అన్ని అర్హతలు కలిగి ఉండి ఆ ఒక రకానికి కావాల్సిన దానికంటే అర్హత కలిగి ఉండి తక్కువ రేట్లో కొనడానికి అవకాశం లేదనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం దీనికోసం రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించినట్లుగా మీరు సమాచారం అయితే చూసుకోవచ్చు. ఇక రెండో అప్డేట్ విషయానికి వస్తే, దీని విషయంలోనే రాష్ట్ర ప్రభుత్వం మనకి రైతులకి శుభవార్త చెప్పబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక నుండి సన్న రకాలకి సంబంధించి ఐదు వందల బోనస్ ఇస్తున్నారు కదా, అలా కాకుండా ఎకరాకి ఐదు వేల రూపాయల బోనస్ ఇచ్చే విధంగా ప్రభుత్వం పరిశీలన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు rythu bharosa ఎకరాకి ఆరు వేలు వేస్తున్నారు కదా, ఇప్పుడు అలా కాకుండా Telangana రాష్ట్రంలో ఆరు వేల రూపాయలతో పాటు సన్న వేస్తే ఐదు వేల రూపాయలు అదనంగా, అంటే పదకొండు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేసే ప్రక్రియను కూడా పరిశీలిస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇప్పుడు మనం చూసుకుంటే Telangana రాష్ట్రంలో సుమారుగా ముప్పై మూడు రకాలకు మనకి క్వింటాకి అంటే సన్న వడ్లు బస్తాకి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. దానికి సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలు అనేవి ప్రభుత్వం నిధుల కేటాయింపు చేస్తుంది. అయితే ఇక నుండి ఐదు వందల బోనస్ కాకుండా ఐదు వేల రూపాయలు ఎకరాకి ఇచ్చే విధంగా అంశాన్ని పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో rythu bharosaకి సంబంధించి అందరి ఖాతాలలో నిధులు జమ అయ్యాయని అయితే భావిస్తున్నాను. Telangana రాష్ట్రంలో తొమ్మిది రోజులలో దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై కోట్ల వరకు ప్రభుత్వం దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసింది. జూన్ పదహారో తారీఖు నాడు ప్రారంభించి జూన్ ఇరవై ఐదో తారీఖుకే ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసినట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. ఇంకా మీలో ఎవరికైనా జమ కాకపోతే సంబంధిత ఏఈఓలను అంటే మండల కేంద్రంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లను సంప్రదించి ఆ నిధులకి సంబంధించిన ప్రక్రియను పూర్తి చేసుకుంటారని సలహా అయితే ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.